ఆడలేక మధ్యలో గోలనే ఒక సామెత మనం చూసాం. అట్లా ఉంది నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రభుత్వానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అన్ని శాఖల సర్వ సకల జనుల శాఖ మంత్రి అయినటువంటి సజ్జల షర్మిల సంబంధించి మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద తోయడం అనేది దాన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, స్వయంగా ముఖ్యమంత్రి బాబాయ్ అయినటువంటి వివేకానంద రెడ్డి గారు హత్య కాబడితే వెంటనే క్షణాల్లో అది కూడా చంద్రబాబు నాయుడు గారి మీద దోసేశారు. విమానాశ్రయంలో కోడికత్తి కేసు తానే క్రియేట్ చేసి తన మనిషితో తన కార్యకర్తతో అన్ని తానే చేసుకుని జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారి మీద దోశారు. స్వయంగా షర్మిల గారే చెప్పారు, ఎందు ఏ ఏ పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీలో తాను వెళ్తున్నట్లు కూడా క్లియర్గా చెప్పారు. అంతకంటే ముందు ఆమె చేరే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు జగన్మోహన్ రెడ్డిని కలిసి అక్కడి నుంచి ఆయన ఆశీస్సులు తీసుకునే చేరింది. అంటే దీని అర్థం ఏమి అంటే మీరే కోర్టుగా ఆమెను పంపిస్తున్నారు అనేది నా అభిప్రాయం. కోర్టు అనే అభిప్రాయం ఎందుకంటున్నానంటే నెగిటివ్ ఓట్స్ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకి సంబంధించి నూట డెబ్బై ఐదు మంది తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు. దాన్ని ఆపడానికి, బ్రేక్ చేయడానికి ఆమెనే మా దగ్గర పంపించి మీరే కథ అల్లుతున్నారు. జర్మనీ హిట్లర్ దగ్గర గోబెల్ ఎలా ఏ విధంగా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి దగ్గర సజ్జల అనేవాడు గోబెల్ సిద్ధాంతాన్ని ముందుగానే అడ్వాన్స్గా ఊహించి ప్రచారం చేసి ప్రతిదీ తోయడం అనేది అన్వయతయింది. ఇదన్నీ ప్రజలు గమనిస్తున్నారు. సజ్జల ఓవి పట్టుకో, వంద రోజులు తర్వాత నీ కథ తెలుస్తుంది.
సజ్జల రామకృష్ణారెడ్డికి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి వస్తున్నటువంటి ప్రజల ఆదరణ అయితే కావచ్చు, ఈరోజు వైసీపీ నాయకులు క్యూ కట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిణామాలను చూసి సజ్జల రామకృష్ణారెడ్డికి మతి భ్రమించింది. ఆయనకి ఈరోజు షర్మిల కాంగ్రెస్ పార్టీ చేయడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని ఆయన మాట్లాడుతున్నారంటే ఆయన మతి భ్రమించి ఓటమి భయంతో మాట్లాడుతున్నారు. గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య జరిగితే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారిపై నిందలు మోపారు. ఈరోజు సిబిఐ వాస్తవాలను బయటపెట్టి ఎవరు దోషులో ఎవరు నిర్దోషులో, ఏ కుటుంబ సభ్యులు వైఎస్ వివేకానంద రెడ్డిని స్వయాన వారి కుటుంబ సభ్యులే ఈరోజు హత్య గావించినట్టు ఎఫ్ఐఆర్లో నమోదు చేసి అరెస్టు చేసి ఈరోజు అసలైన విషయాలను వెలుగు తెచ్చింది. అలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి షర్మిలను కాంగ్రెస్లో చేర్పించాల్సినటువంటి అవసరం కానీ వైఎస్ కుటుంబ సభ్యులతో సంబంధాలు కానీ ఏమాత్రం లేవు. ఈరోజు ఏ విధంగా అయినా సరే ఈ రాష్ట్రంలో రేపు ఇరవై రెండు నెలల జరిగేటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం అని చెప్పి గ్రహించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, అలాగే అనేక మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఈరోజు పార్థసారథి గారు కూడా పోయి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. అలాగే ఎంతమంది కూడా ఈరోజు శ్రీదేవి వచ్చేసింది. చాలామంది ఈరోజు వైసీపీలో బ్లాస్టింగ్ మొదలైంది. వైసీపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఉండే సమస్య లేదు. ఈ రాష్ట్రంలో నూట అరవై స్థానాల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారని తెలిసి ఈరోజు సజ్జల మతి భ్రమించి మాట్లాడుతున్నారని తెలియజేస్తున్నాం.
నమస్కారం. మతిలేని సిగ్గులేని సజ్జల రామకృష్ణారెడ్డి గారు షర్మిలా గారిని కాంగ్రెస్ పార్టీలోకి పంపించారని చెప్పని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పడం అతని దిగజారుడుతనానికి నిదర్శనం. అసలు నాకు అర్థం కాక అడుగుతా, ఓ సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డికి పార్టీ పెట్టమని చంద్రబాబు నాయుడు చెప్పారా? నిన్ను చంద్రబాబు నాయుడుతో ఉండి ఒక ఇన్ఫార్మర్గా పనిచేయమని మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? ఈరోజు మీరు చెప్తున్నారు. అయితే రాజశేఖర రెడ్డి కూడా ముఖ్యమంత్రిని చేసిన చంద్రబాబు నాయుడేనా? ఎంత దిగజారిపోయావు, ఎంత పిరికి పంద చర్య, ఆలోచించండి ఒకసారి. అంటే చంద్రబాబు గట్స్ ఈ దేశ సరిహద్దులు దాటిందని మీరే చెప్తున్నారు. దానికి మరొక కారణం, మరొక ఉదాహరణ అవసరం లే. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారి కను సన్నల్లోనే ఉంది, ఆడే తిరుగుతుంది. ఆయన చెప్పినటువంటి, ఆయన ఆడేటువంటి చదరంగంలో మీరందరూ చాలా చీప్ క్యాడరు. అంటే మీకు సొంత నిర్ణయాలు తీసుకునే గట్స్ లేవా? పొలిటికల్లో స్వేచ్ఛగా నడిపేటువంటి అర్హత లేదా? ఈరోజు రాజకీయ వ్యభిచారం మీరు ఎట్ట చేస్తే అది సంసారం అని ప్రజలు ఎట్ట అంటారండి? అట్లా అనరు, హర్షించరు. మీరు ఇటువంటి డైలాగులు చెప్పేకుంది చరిత్రలో భూస్థాపితం అయిపోతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన చెల్లెలు షర్మిల గారు, షర్మిల గారు ఆహ్వాన పత్రిక తీసుకుపోయింది. వాళ్ళ ఆమె యొక్క కొడుకు పెళ్ళికి వెడ్డింగ్ కార్డు ఇచ్చి ఢిల్లీకి పయనం అయింది. ఢిల్లీ నుంచి వచ్చి ఇవ్వచ్చు, కానీ అట్లా చేయలే. ఈడ అందరికీ మీడియా మొత్తానికి చెప్పి ఓపెన్గా పోయి పెళ్లి పత్రిక ఇచ్చి ఢిల్లీకి పోయింది. ఢిల్లీకి పోయి ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నప్పటికి కూడా ఇట్లా ఎందుకు చేసింది? సొంత అన్నయ్యుండి జగన్మోహన్ రెడ్డి గారు అంటే వాళ్ళు పట్టిన పన్నినటువంటి ఆ కుట్ర, ఆ యొక్క విధానాన్ని ప్రజలందరికీ క్లియర్గా కనబడేటట్టు చెప్పారు. మీరు అర్థమయ్యేటట్టు చెప్పారు. ఎప్పుడూ కూడా ఒక దొంగ ఒక మోసగారి, అతను కొన్ని రోజులే మంచోడు అనిపించుకుంటాడు, తర్వాత అతని భవిష్యత్తు కార్యాచరణ మొత్తం కూడా వాడు ఒక దుర్మార్గుడు, ఒక లూటి, ఒక విధమైనటువంటి దుర్మార్గుడు కింద లెక్కబడిపోతాడు. అదే మీ చరిత్ర ఈరోజు. దానికి మీరు కాదు, ప్రజలే సమాధానం చెప్తారు. రాబోయే రెండు నెలల్లో వైకాపా ఎక్కడ ఉంటుంది అనేది మీకు అర్థం కావడంలే, చెమట్లు పడుతున్నాయి. ఇంకా చెప్తున్నాం మేము మా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, సార్ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సెంట్రల్ జైళ్ళు సాలవండి, పక్క రాష్ట్రంలోనైనా మనం లీజు తీసుకొని సెంట్రల్ జైళ్ళు శాఖ మంత్రిగా ఒక ఆయన్ని కేటాయించి జైళ్ళు సంఖ్య పెంచండి సార్ అని. అటువంటి దుర్మార్గులు ఉన్నారు, అటువంటి దోపిడీదారులు ఉన్నారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి మరణం విషాదకరం, అది ఒక ఎత్తు అయితే, రాజశేఖర రెడ్డి మరణం వెనక ఏముందని చెప్పని సజ్జల అడగడం మరొక హాస్యాస్పదం. ఈరోజు ఆ రోజు నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక మహానేత పోయి శ్రద్ధాంజలి ఘటించి వచ్చి ఇమీడియట్లుగా సిబిసిఐడి ఎన్ని విచారణకు సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు, ఎన్ని శాఖలు ఉన్నాయో అందరూ కూడా ఇమీడియట్గా విచారణకు వేయమని చెప్తే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో వేయలా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించడం లేదు? స్వయానా మీ తండ్రే కదా, మీ తండ్రి చనిపోయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు, జాతీయ నాయకుడు, మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేశారు, రాజకీయాల్లో ఇది తప్పిదం, ఈ ఇటువంటి ఉపేక్షించకూడదని. మీరు ఎందుకు దొంగలా దాంకుంటున్నారు అంటే మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంది? దీని మీద ఎటువంటి వివరణ ఇవ్వకుండా, మీరు విచారణ కమిటీ లేకుండా, సెంట్రల్ని విచారణ వేయమని కోరకుండా మీరు ఎందుకు దాచేస్తున్నారు? మా చంద్రబాబు, మా లోకేష్ బాబు నిర్భయంగా వేయమని గొంతెత్తి వేల సార్లు అడిగారే, మీ తండ్రి మరణానికి విచారణ వేయమని, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి మరణానికి విచారణ వేయమని అడిగారు. కానీ మీరు వేయడం లేదే, ఏమిటి కారణం? దొంగలు ఎవరు, దోపిడీదారులు ఎవరు, హత్యలు చేయించింది ఎవరు అనేది సమాజం సమాధానం చెప్పొద్దండి. ఏ ఇంట్లో కూర్చొని మాట్లాడే మాటలు కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇంకో పని చేస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారు, సజ్జల, మీరు పార్టీలోకి వచ్చినా, తెలుగుదేశం పార్టీలోకి వచ్చినా నిర్మోహటంగా మా చంద్రబాబు నాయుడు గారు తలుపులు గట్టిగా బిగించుండారు. కానీ మీలాంటి వాళ్ళకి తలుపులు తీసలేవండి. మీరు కూడా క్యూ కట్టాలనుకొని ఏదో పందాలో మైండ్గా మాడాలని మీరు ఈ యొక్క కార్యక్రమాలు పూనుకుంటున్నారేమో. చాలా తప్పు, చాలా తప్పు. చరిత్ర క్షమించదో, ఈ సమాజం క్షమించదో అనుకుంటున్నారేమో. ఖబర్దార్, జాగ్రత్త.